ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనమును చేసెదరు. పదకొండవ సంకీర్తన ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మిమ్మను నీతిమంతులనుగా తీర్చిదిద్దుటకు యేసు క్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఈ భూమి మీద ఎలా నీతిగల జీవితమును జీవించాడో ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము కూడా అదే విధముగా ఈ భూమి మీద జీవించిన కాలము నీతిగా జీవించాలని ఆ ప్రభు ఈరోజు మన పట్ల కోరుకొనుచున్నాడు. యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు అని బైబిల్ చెప్పిన విధముగా ఎప్పుడైతే ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము యథార్థముగా నీతిగా జీవిస్తామో అప్పుడు మన సంతతి దీవించబడుతుందని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా సెలవిచ్చినది. శారీరక తలంపులను విడిచిపెట్టి ఆత్మీయ తలంపులకు మీ హృదయములో స్థానమిచ్చినట్లయితే అది మిమ్మను నీతి మార్గములో నడిపిస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే రాహాబు అను ఒక ఆమె ఒక వేశ్య అయినప్పటికీ ఆమె తన క్రియల ద్వారా నీతిమంతురాలుగా తీర్చబడి దేవుని చేత రక్షించబడినది. నూను కుమారుడైన యెహోషువ వైగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబనునొక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానము చేరింది. అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులను వెలుపలికి తీసుకొని రమ్ము, వారి దేశమందంతటిని వేగుచూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబు నొద్దకు మనుషులను పంపగా ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడ నుండి వచ్చిరో నేనెరుగను. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేనెరుగను. మీరు వారిని శీఘ్రముగా తరిమితరా పట్టుకొందరని చెప్పి తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టెను. ఆ మనుషులు యొర్దాను దాటు రేవుల మార్గముగా వారిని తరిమిరి. తరుమపోయిన మనుషులు బయలు వెళ్ళిన తోడనే గవిని వేయబడెను. ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదికెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరూ ధైర్యము చెడునని నేనెరుగుదును అని చెప్పెను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, రాహాబు కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపి వేసినప్పుడు ఆమె క్రియలు మామూలుగా నీతిమంతురాలని ఎంచబడినది. అలాగుననే మనము చేయు క్రియలు మామూలుగా నీతిమంతులముగా తీర్చబడదుము. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మనుషుడు విశ్వాసమూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. కనుక మనము కూడా మన అనుదిన జీవితంలో నీతి మార్గమును అనుసరించుట ఎంతో అవసరమై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మన మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచు మన తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచు ప్రతి కార్యమును స్పష్టముగా తెలుపుచున్నది. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదికిన వారికి నిత్య జీవమునిచ్చును. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రానుసారము తమ హృదయములయందు వ్రాయబడినట్లు చూపుచున్నారు. మరియు దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడునట్లుగా వెలుగునొద్దకు రాడు అని లేఖనము స్పష్టముగా సెలవిచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన క్రియలను బట్టి మనకు ప్రతిఫలమొచ్చునని వాక్యము తెలియజేయుచున్నది. మన క్రియలను బట్టి మనము సరి అయిన నీతి మార్గమును ఎంచుకోవాలి. అదే దేవుని దృష్టికి ప్రీతికరముగా ఉంటుంది. లోకరీతిగా కలుగు అనవసరపు తలంపులు దేవునికి విరోధమైన కార్యములను చేయుటకు ప్రేరేపిస్తాయి. అందరితోనూ సమాధానమును కలిగి ఉండవలెనని మన మనస్సాక్షి సెలవిచ్చినది. కానీ ఇహలోకపు తలంపులు పగను, విరోధములను, దుఃఖమును, బాధలను మనలో కలిగించినవి. కాబట్టి మనమెల్లప్పుడూ సత్క్రియలను చేయుటకు కఠినమైన మన హృదయాలను దేవుని చేతులకు సమర్పించుకోవాలి. నీతి మార్గములో నడవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ప్రియమైన తల్లి తన కుమారుని నీతి మార్గములో పెంచినది. బాగా చదువుకొని ఉద్యోగములో చేరిన తర్వాత తన కుమారునికి సాటి అయిన జీవిత భాగస్వామిని ఎంతో ప్రార్థనతో వెదికి తీసుకొని వచ్చి ఘనముగా వివాహము చేసినది. ఆమె కూడా నీతి మార్గమును అనుసరించే అమ్మాయి. కుటుంబ ప్రార్థనలోనూ దేవుని వాక్యము ధ్యానించుటయందును మరియు దేవుని వెతుకుటయందును శ్రద్ధ వహించేది. కానీ రోజులు గడిచే కొలది ఆమె మనస్సులో శారీరక తలంపులకు చోటునిచ్చినది. కుటుంబ ఆశీర్వాదములన్నిటినీ పరిపూర్ణముగా పొందిన తర్వాత ఆమె దేవుని వెదుకుటయు దేవుని వాక్యమును చదువుటయు పూర్తిగా విడిచిపెట్టినది. ఆ సమయము కొరకే ఆసక్తిగా ఎదురుచూస్తున్న అపవాది ఆ స్త్రీ హృదయములోనికి అనవసరపు తలంపులను, విరోధములను, ద్వేషమును, పగను కలిగించినది. సమాధానముతో ఉన్న ఆ కుటుంబములో సమస్యలు ఏర్పడుట ప్రారంభమైనది. ముఖ్యముగా తన అత్తను మామను అనవసరముగా గొడవలోకి దింపి వారి మనస్సులను కష్టపెట్టడము ప్రారంభించింది. ఆమె క్రియల వల్ల ఆ తల్లిదండ్రుల హృదయము దుఃఖపడినది. ఆ పేద తల్లిదండ్రులు ఇంతకు ముందు కంటే అధికముగా ఉపవాసముతో దేవుని వెతకడము ప్రారంభించారు. యేసు నామములో ఆమెలో కలిగిన శారీరక తలంపులను, అపవాది క్రియలను కట్టి ప్రార్థించినది. ఆ తల్లి తండ్రుల ప్రార్థన ఆలకించిన దేవుడు ఆ కుమార్తె హృదయంలో క్రియ చేయుచున్న అపవాది క్రియలన్నిటినీ లయపరిచాడు. ఆ కుమార్తె ఒక దినము అయిష్టముతోనే ఏదో నామమాత్రముగా దేవుని వాక్యమును తీసి చదువుటకు ప్రారంభించినది. ఆమె కన్నుల ఎదుట మీరొకవేళ దేవునితో పోరాడువారవుదురు సుమి అను వచనము ఆమెకు కనిపించినది. వెంటనే ఆమె యొక్క దుర్మార్గములన్నీ ఒక్కొక్కటిగా ఆమె కళ్ళ ముందు మెదిలినవి. అదే స్థలములో ఆ స్త్రీ మోకరించి కన్నీటితో ప్రార్థించి దేవుని యందు అంటే నీతి మార్గమును మళ్ళీ వెంబడించినది. కరుణా సంపన్నుడైన ప్రభు ఆమెను క్షమించి మళ్ళీ ఆమె జీవితమును సరిచేశాడు. కుటుంబములో మళ్ళీ లోకము ఇవ్వలేని దైవిక సమాధానము కలిగినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఇటువంటి శారీరక ఇహలోక తలంపులకు ప్రాధాన్యతనిచ్చి దేవునికి విరోధమైన పగను మీ హృదయములో మీరు కలిగి ఉన్నారా? అది నీతిగల మార్గము కాదు. కానీ అటువంటి శారీరక తలంపులను విడిచిపెట్టి ఆత్మీయ తలంపులకు మీ హృదయములో స్థానం ఇచ్చినట్లయితే అది మిమ్మల్ని నీతిగల మార్గములో నడిపిస్తుంది. అది జీవమును సమాధానమును పొందుటకు సహాయము చేస్తుంది. రాహాబును మరియు మనము విన్న ఆ యవన స్త్రీ ఈలాంటి దైవిక మార్గమునే అనుసరించి చివరికి వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా నీతి మార్గమును అనుసరించుచు ఈ మార్గములో నడుచుకొనుచు మీ అతిక్రమములన్నిటినీ దేవుని సన్నిధిలో ఈరోజు మీరందరూ ఒప్పుకున్నట్లయితే మీ సత్క్రియలను బట్టి దేవుడు మీ జీవితాన్ని నీతి మార్గములో నడిపిస్తూ సమాధానకరమైన జీవితమును పొందుకొని ఆనందించినట్లు చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ జీవితాలను ఈ క్షణమే దేవునికి సమర్పించుకొని ఆయన యందు నీతిగా జీవించినప్పుడు పై చెప్పబడిన ప్రకారము మీ సంతతి జనముల మధ్య తెలియబడుతుంది. మీ సంతానము జనముల మధ్యలో ప్రసిద్ధి నొందుతుంది. మిమ్మల్ని చూసిన వారందరూ మీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారని చెప్పుదురు. కాబట్టి ధైర్యము తెచ్చుకొని రాహాబు వలె విశ్వాసముతోనూ నీతితోనూ జీవించినప్పుడు ఆశీర్వాదములన్నీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు దేవుడు అనుగ్రహించి మిమ్మను గొప్ప జనముగా చేసి దీవించి ఉన్నత స్థలములో నిలబెడతాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నట్టు అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి ఒక నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నిన్ను నమ్మిన వారిని, నీపై ఆధారపడ్డ వారిని నువ్వు ఎలా ఆశీర్వదిస్తావో మేము ఈరోజు తెలుసుకున్నాం. నేటి నుండి తరతరాలుగా నీ ఆశీర్వాదాలు పొందే కృపను మాకు దయచేయము. మేము నీతిమంతులముగా జీవించుటకు మాకు శక్తిని దయచేయండి. అయ్యా, మా హృదయములను నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచము. మేమెల్లప్పుడూ నీ పిల్లలుగా జీవించుటకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. నీవేలాగున నీతిమంతునిగా ఈ లోకములో జీవించావో అదే విధముగా మేమును జీవించులాగున మాకు కృపను దయచేయము. అయ్యా, మా సంతతిని నీ నీతితో ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. జనముల మధ్యను మా సంతానము ప్రసిద్ధి నొందినట్లు యెహోవా ఆశీర్వదించిన జనమని మమ్మను చూసిన వారందరూ ఒప్పుకొనున్నట్లు నీవు మమ్మను దీవించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ ముఖ దర్శనము చేసే మహాభాగ్యము మాకు అనుగ్రహించండి. అయా, అబద్ధము, మోసము, ద్రోహము, అన్యాయాలు జరిగించకుండా మీ దృష్టికి యథార్థముగా జీవించేలా మీ ఆత్మతో మమ్మల్ని నింపి ఆత్మీయముగా బలపరిచి విశ్వాసములో స్థిరపరచండి. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువును చూడడు అన్నారు కదా. అయ్యా, మీ రక్తములో కడిగి మీరిచ్చిన పరిశుద్ధతను మేమెప్పటికీ కోల్పోకుండా మా చేయి పట్టుకొని నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, వారందరూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయుచున్నారు. వాటన్నిటినీ ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాల్లో ఉన్న కొదవలన్నిటినీ ఈ నూతన దినములో మీరు తీసివేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.